Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనమైతే ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర వెదర్ రిపోర్ట్స్ అయితే తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసుకుంటే ఫ్రెండ్స్, వెదర్ రిపోర్ట్స్ మనకి తెలంగాణలో మరియు ఆ, ఆంధ్రప్రదేశ్లో పలు జిల్లాలలో రాబోయే నలభై ఎనిమిది గంటల్లో వర్షాలు కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయైతే వెదర్ రిపోర్ట్స్ అయితే తెలుస్తున్నాయి. ఆ యొక్క జిల్లాలు ఏవైతే ఉన్నాయో మనమైతే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మీరు ఈ వీడియోలో ముందుకెళ్లే ముందు ఒకసారి మీ మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ అప్డేట్స్ ఏదైతే ఉన్నా, వెదర్ అప్డేట్స్ కానీ మేమైతే మా ఛానల్ ద్వారా అయితే మీకు తెలియజేస్తాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సో that ఎవరికైనా ఈ వీడియో అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇక ఏ ఆలస్యం చేయకుండా మనకై మనమైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనం చూసుకుంటే బంగాళాఖాతం తీరం దాటడం వల్ల మనకి ఆంధ్రలోని కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల్లో వర్షాలు కురిసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు మనం సాయంత్రం నుంచి చూసుకున్న పలు జిల్లాలలో మనకి ఆ, క్లైమేట్ మొత్తం అయితే డార్క్గా అయిపోవడం, పలు జిల్లాల్లో చినుకులు కూడా పడడం అయితే చూసాము. ఇక్కడ మనం మోస్ట్లీగా చూసుకుంటే కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో విజయవాడ, సత్యసాయిగిరి జిల్లా, కడప, కర్నూలు, వైజాగ్, విశాఖపట్నం వంటి జిల్లాల్లో వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటు తెలంగాణలో మనం చూసుకుంటే మెదక్, మహబూబ్ నగర్, ఖమ్మం వంటి జిల్లాల్లో మనకి హైదరాబాద్ సిటీలో కూడా వర్షాలు కురిసే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయని అయితే న్యూస్ ద్వారా, వెదర్ రిపోర్ట్స్ ద్వారా అయితే తెలియజేస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఇది వీడియో, ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, have a nice day, stay safe and జై హింద్. ఈ వీడియోని అయితే తప్పనిసరిగా షేర్ చేయండి ఫ్రెండ్స్.